నమస్తే, welcome to swecha TV. ఆయన స్వయం కృషితో ఎదిగిన నాయకుడు, పేదల ఆకలి తెలిసిన వాడు, ప్రజల నాడి తెలిసిన నాయకుడు, ఎమ్మెల్యేగా మంత్రిగా సమర్థత నిరూపించుకున్నవారు. ఆయనకు మిగిలిన వారికి పోలికే లేదు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రజలకు ప్రేరణ కలిగించే, ప్రజా సంక్షేమం కోసం పనిచేసే ప్రజానాయకుడు ఆయన. తెలంగాణ జనం మెచ్చే రాజకీయం ఆయన నైజం. సమస్యపై వెంటనే స్పందించడం, చురుకుతనం, వేగం, మానవత్వం ఆయన్ను తెలంగాణ ప్రజలకు దగ్గర చేసిన విషయాలు. ప్రజలకు కష్టం వచ్చినా ఆపద వచ్చినా రాజేందర్ అడుగులు ప్రజల వద్దకే వెళతాయి. ఎప్పుడూ ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలను వెంటనే కరెక్టుగా అడ్రస్ చేసి త్వరగా మాట్లాడడం, వెంటనే ప్రజా సమస్యల పరిష్కారం చేయడం, సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటాలు చేయడమే ఆయనకు తెలిసిన రాజకీయం. తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ మాస్ లీడర్గా మంచి పేరు తెచ్చుకున్న ఈటెల ప్రజల మనసును అర్థం చేసుకుని వారి బాధలు, అవసరాలను తీర్చేవారు. తమ లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకుని ప్రజలను ఆ దిశగా నడిపించే శక్తి కలిగిన సమర్థవంతమైన నాయకుడు etela rajender. ప్రజల సమస్యలను తీర్చడం కోసం 24 గంటలు 365 రోజులు అంకిత భావంతో కృషి చేస్తారు. ప్రజల సమస్యలపై ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటూ నిరంతరం పట్టుదలతో అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాడు. తన చర్యలు, నిర్ణయాలు ధర్మంగా, న్యాయంగా అందరినీ సమదృష్టితో సమానత్వాన్ని ప్రతిబింబిస్తాయి. etela rajender భిన్నత్వాన్ని సమర్థిస్తారు. ఈటెల మాటలు ప్రజలను ప్రభావితం చేస్తాయి. క్లిష్ట విషయాలను కూడా చాలా సులభంగా లెక్కలతో, పరిష్కారాలతో వివరిస్తూ ఉంటారు ఈటెల. సామాజిక సేవా స్ఫూర్తిలో ఆయనకు ఆయనే సాటి. వ్యక్తిగత ప్రయోజనాలను పక్కన పెట్టి ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తారు. ఈటెల రాజేందర్ది ప్రేరణాత్మక ఆచరణతో కూడిన వ్యక్తిత్వం. ఆయన జీవిత విధానం, మాటలు ప్రజల కోసం ఇష్టపడి కష్టపడి ఒళ్ళు వంచి పనిచేసే నాయకుడు. మంచితనం, మానవత్వంతో దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం చక్కటి ప్లానింగ్తో సమర్థవంతమైన నాణ్యమైన పనితీరును అమలు చేయడం అనేది ప్రతి ఒక్కరికి ప్రేరణ. etela rajender సుస్థిరమైన నాయకత్వం అందించగల సమర్థుడు. etela rajender చూపే నాయకత్వం కేవలం ఒక తాత్కాలిక పరిష్కారం కాకుండా దీర్ఘకాలిక అభివృద్ధికి, ప్రయోజనాలకు దోహదపడుతుంది. ఒక్కరోజు అమావాస్య వచ్చింది అంటే చంద్రుడు మాయమవడు. నిరంతరం కష్టపడే వారిని ఎవరూ ఏమీ చేయలేరు అనే దానికి ఉదాహరణ etela rajender.